మీ దగ్గర బై ఎలక్షన్ జోరు చాలా గట్టిగా ఉంది. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
ఎందుకన్నా?
మళ్ళీ వీళ్ళు చేసింది ఏందని చేసిందేమో దాన్ని అందరినీ భయప్రాంతాలకు గురి చేస్తారు వీళ్ళందరినీ.
నవీన్ యాదవ్ గారు ప్రజల్లో తిరుగుతున్నారు, యూత్ అంతా కూడా నవీన్ యాదవ్ గారు సపోర్ట్ ఉంది, ఆయన సానుభూతి కూడా ఉంది, ఎన్నోసార్లు ఓడిపోయారు, ఆయన గెలిచే అవకాశం కూడా ఉంది అంటున్నారు.
కాదు, సానుభూతి యూతే చెడగొడుతురు ఆయన, మొత్తం యూతే చెడగొడుతురు. యూత్ అనేది ఉంటే ఓటేసి గెలిపిస్తే బాగుంటుంది. యూత్ అందరినీ భయపెట్టడం ఎందుకు మరి? అందరినీ భయపెట్టడం ఎందుకు? ఇప్పుడు చూస్తే యూత్ తిరుగుతురు, వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళు ఓటేసి గెలిపిస్తే అది లెక్క.
మీరేమంటారన్న?
బీఆర్ఎస్ వస్తుంది. అవును, అంటే చేసిన ఇక్కడ పని చేసిన దాన్ని బట్టి బీఆర్ఎస్ వస్తుంది.
మీరేమనుకుంటున్నారన్న, బీఆర్ఎస్ వస్తుందా లేక కాంగ్రెసా?
100% బీఆర్ఎస్ వస్తాయి. ఇక్కడ వాడల్లో మేము కూడా చాలా రోజులు తిరుగుతున్నాం ప్రతి ఇల్లు వాడ. గతంలో ఇక్కడ వాటర్ కొరకు చాలా ఇబ్బంది ఉండే. గత ఎమ్మెల్యే గారు 3 రోజులకు ఒకసారి వాటర్ వచ్చే రోజులు, అప్పుడు కూడా 4-5 బిందెలు ఏదో వస్తుండే ఒక్కొక్కరికి. కానీ ఇప్పుడు ప్రతిరోజు మీరే పొద్దున ఉదయం 6 గంటల 6 నుంచి 7 గంటలకు వచ్చి చూడండి, రోడ్ల మీద నీళ్ళు వారుతున్నాయి. అంటే అది ఎమ్మెల్యే గారి కేసీఆర్ కృషి వల్ల ఇంత డెవలప్ అయింది. ఈ రోడ్డు కూడా ఇట్లా లేకుండే, రోడ్డు కూడా పెద్దగా అయిపోయింది. ప్రతి గల్లీలో కూడా పవర్ ప్రాబ్లం లేకుండా ఇప్పుడు అన్ని విధాల ప్రాబ్లం వచ్చిందంటే కాంగ్రెస్ తరపు నుండి మేము అనుకుంటున్నాం 100%గా మేము కలిసికట్టుగా బీఆర్ఎస్ను గెలిపించుకుంటామని మేము అనుకుంటున్నాం.
ఇక్కడ ముఖ్యంగా ఎంఐఎం సపోర్ట్ ఎక్కువ కాంగ్రెస్ కూడా జరిగింది. ఎక్కువ ఓట్స్, మైనార్టీ ఓట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. మీరు దాన్ని ఎలా భావిస్తారు?
మైనారిటీ కూడా మొత్తం బీఆర్ఎస్కే ఉంది. బీఆర్ఎస్కి ఉంది కాబట్టి అజరుద్దీన్కి ఎమ్మెల్సీ మనకు అతనికి మినిస్ట్రీ ఇచ్చారు. ఒకవేళ అట్లా అంటే అతను ఇయ్యనేకుండే, ఎంఐఎంతో సపోర్ట్తో మనం గెలుస్తామని తెలిస్తే అజరుద్దీన్కి ఇయ్యకనే ఉండే. అజరుద్దీన్కి ఇన్ని రోజులు ఇయ్యంది మొన్న ఎందుకు ఇచ్చాడు? ఎలక్షన్ కోడ్ వచ్చినాక ఇవ్వరు కదా జనరల్గా అయితే. ఇప్పటిదాకా ఎవ్వరు ఇయ్యలే, ఆయన ఒక్కడే ఇచ్చిండు. అది కూడా ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు. అట్లా అజరుద్దీన్ మైనారిటీస్ మొత్తం బీఆర్ఎస్కే ఉన్నారు సార్.
మీరేమంటారా
ఎక్కడైనా చూడండి, షేక్పేట తీసుకోండి, ఎర్రగడ్డ తీసుకోండి, మైనారిటీ ఉన్న ప్లేస్లో బోరబండ తీసుకోండి, ఎక్కడైనా మైనారిటీస్ బీఆర్ఎస్కే ఉన్నారు సార్.
అన్న? ఇక్కడ ముఖ్యంగా యూత్ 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 అంటున్నారు, కాంగ్రెస్ చుట్టూ యూత్ ఉందని అంటున్నారు. వాళ్ళంతా ఓట్లు ఉన్న వాళ్ళేనా లేదా ఓట్లు లేని వాళ్ళ?
ఓట్లు లేని వాళ్ళే సగం మంది ఉన్నారు, ఓట్లు లేని వాళ్ళే ఉన్నారు.
అవునా?
ఓట్లు ఉన్న వాళ్ళు తిరిగితే ఓకే పర్వాలేదు, కానీ ఓట్లు లేని వాళ్ళే ఉన్నారు ఎక్కువ. ఓట్లు లేని వాళ్ళు, ఈ ఏరియా కాని వాళ్ళు పక్క ఏరియా నుంచి వచ్చి ఇక్కడ తిరుగుతారు. ఆడవాళ్ళు అయితే చాలా సఫర్ అవుతారు.
సో ఆడవాళ్ళ విషయానికి వస్తే ఆడవాళ్ళు కూడా ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని చెప్పి ఏదో అంటున్నారు, వాళ్ళు కూడా తిడుతున్నారు, దాని గురించి ఏం మాట్లాడతారు?
అదే కదా సార్, వాళ్ళు తిరుగుడికి మరీ విచ్చలవిడిగా తిరుగుతురు, దానికే అసలు వాళ్ళు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు.
మీరే అంటారు, ఎలాగుంది మీ ప్రచారం అంతా, ఎలాగవుతుంది?
అన్న, నేను ఈ రోజు ఉన్న వరకు అయితే రోజు రోజుకి ట్రెండింగ్ అనేది మారుతుంది. యాజ్ ఎలక్షన్ మీకు తెలిసినట్టే ఈ రోజుకి మీరు పోయి పబ్లిక్లో కానీ లేడీస్ కానీ వన్ సైడెడ్గా బీఆర్ఎస్ 25,000 మెజార్టీతో గెలవబోతున్నాం అన్న. 25,000 మెజార్టీ
అంటే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బీఆర్ఎస్కే అనుకూలంగా వస్తున్నాయి, అది వాస్తవం అవబోతుందా, నిజం అవబోతుందా అంతా కూడా?
100% అన్న. ఆ డౌట్ ఏంది మీకెందుకుందో నాకు అర్థం కావట్లేదు. పబ్లిక్లోకి పోయి ఒక్కసారి అడగండి, లేడీస్ కానివ్వండి, మైనార్టీసే కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, పోయి బీఆర్ఎస్కి వాళ్ళు ఒకవేళ ఆలోచించే టైం కూడా ఇవ్వట్లేదు. ఒక్క మీ ఓటు దేనికంటే కారే అని అంటున్నారు. మేము కార్కి వేయమని చెప్పే అవసరం లేదు, వాళ్ళే చెప్తున్నారు మేము కార్కే ఇస్తామని. ఇలాంటివి ఉన్నప్పుడు 100% మనదే ఉంటుంది కదన్న.
సో సునీత గారు ఆల్రెడీ తిరగడం స్టార్ట్ చేశారు, ప్రజల ఆదరణ ఎలాగుంది సునీత గారికి?
సునీతమ్మని అందరూ గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారన్న. ఏదైతే గోపన్న లేని లోటు ఆమెకి మేమున్నాం అనే ధైర్యంతో కల్పిస్తున్నారు. సునీతమ్మ ఎలాంటి మనిషి అంటే తను కూడా అర్ధరాత్రి పోనీ, సపోజ్ ఎవరైనా కార్యకర్త కానీ అర్ధరాత్రి ఫోన్ చేసినా తను లిఫ్ట్ చేసి ఆన్సర్ చేసి ఆమె అనేది సాయం చేస్తుందన్న.
ఈ ఉప ఎన్నికల్లో ఏ పార్టీకి గాలి ఎక్కువ వేస్తుందంటారు?
బీఆర్ఎస్ ఇస్తుంది సార్.
ఎందుకని?
ఎందుకంటే వారు మూడోసారి గెలిచిన వారు చేసిన పనులే ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఈ చిన్న చిన్న ఇక్కడ గ్రౌండ్ కానీ, ఇక్కడ వాటర్ ట్యాంక్ కానీ చాలా పనులు. ఎందుకంటే బతుకమ్మ శారీ స్టార్ట్ చేసింది కూడా గోపినాథ్ గారే. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు వీళ్ళు ఎన్నో హామీలు ఇచ్చారు, ఎంతో మంత్రులను దించారు మొత్తం స్టేట్ మొత్తం. కానీ మంత్రులు ఎవరని అడుగుతున్నారా మేము ఇది చేయలేకపోయామని జనాన్ని? సన్న బియ్యం, కరెంటు, గ్యాసు కాలేదు, ఆ కరెంట్ గ్రౌండ్ లెవెల్ వెళ్ళలేదు. ఆ సన్న బియ్యం మొత్తం నూకలు మీరు చూడండి, గ్రౌండ్ లెవెల్లో రేషన్ షాప్కి వెళ్ళి చూడమనండి, ఏ ఒక్కటి లేదు. బస్సు అన్నారు, బస్సులు ఏముంది 50% మళ్ళీ పెంచారు. ఎక్కడ ఫిరి అవుతుంది అది? ఎక్కడ ఫిరి అవుతుంది? ఏ బస్ అన్నా ఏ జెంట్స్ కానీ ధైర్యంగా ఎక్కే పరిస్థితి లేదు. ఎక్కడున్న ఫుల్ ప్లేస్, ఎక్కడ వెళ్ళడానికి లేదు. ఇప్పుడు మంత్రులు ఎన్నో వాళ్ళు వాగ్దానాలు చేశారు, ఒక్కరైనా వాళ్ళు మంత్రులు మనం ఎలా వెళ్ళాలి అని సీఎంకి ఒక ప్రశ్న వేసి రాలే వాళ్ళు. మేము పథకాలు ఇస్తాం, మాది అధికారం ఉంది 3 ఏళ్ళు. ఇక్కడ ఏం అవసరం ఉంది? డేనిసు, కరెంటు, రోడ్లు. అభివృద్ధి ఇంకేముంది ఈ ఏరియాలో చెప్పండి హైదరాబాద్లో? అంటే ఆపోజిషన్ ఉన్న ఎమ్మెల్యేలు చేయలేరా? వాళ్ళ కోట లేదా? వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేస్తారు. ఎక్కువ అభివృద్ధి ఏం అవసరం అవుతుంది సిటీలో చెప్పండి? ఎక్కువ అభివృద్ధి అంటే ఏంటి చెప్పండి? ఉన్న పథకాలు ఎత్తేసారు, హాస్పిటల్ ఎత్తేసారు, ఇది కిట్స్ కేసీఆర్ కిట్ తీసేశారు, పాప పుడితే 13,000, బాబు పుడితే 12,000. ఇవన్నీ ఇలా పథకాలు కావు. 5 రూపాయలు అన్నం, ఇందిరమ్మ అన్నం పెట్టారు. ఏదైనా కొత్త చేసి వాళ్ళ పేరు పెట్టుకోవాలి. నాకు తెలిసి కంటిన్యూ నడుస్తూ కంటిన్యూ నడపాలి. ఒకరి పథకాన్ని మనం తీసేసి జనాలకు వస్తే ఏ రకంగా ఓట్లు వేస్తారు జనాలు?
ఏదైనా ఈ రీజన్ అని ఉండాలి కదా, ఆ రీజన్స్ ఏమీ లేవు. మంత్రులు, ఇన్ఛార్జీలు ఎక్కడెక్కడ మొత్తం దించుతున్నారు. వాటికి మేము పథకాలు చేస్తే 3 ఏళ్ళు మాకు టైం ఉంది. 3 ఏళ్ళలో ఏముంది? ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఈ ఎన్నిక వస్తుంది, కార్పొరేట్ ఎన్నిక వస్తుంది, మళ్ళీ 1 year code. ఇది ఇక్కడ ఉన్నది. ఎక్కువ అభివృద్ధి అంటే ఏముంది? ఈ సిటీలో ఏం అవసరం వస్తుంది? కరెంటు, లైటు, డేనిస్. డోర్ కొట్టి ఎవరు పాలన చేయరు.
ఇప్పుడు మరి అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఆ అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకుంటేనే పనులు అవుతాయని చెప్పి కూడా నడుస్తుంది. దాని గురించి ఏమంటారు?
అధికార పార్టీలు గెలిపించుకోవాలంటే నేను అదే అంటున్నాను, వాళ్ళు గెలుస్తామన్నట్ల తప్పు లేదు. కాకపోతే ఇక్కడ అందరికీ మంచి చేసిన వ్యక్తి ఒక కుటుంబంలో కోల్పోయాడు. పిల్లలు, మేడం ఒక్కొక్క సైడ్ తిరుగుతున్నారు. వాళ్ళది ఈ 5 ఏళ్ళు వాళ్ళ సీట్ ఇది, వాళ్ళ జీవనోపాధి కూడా ఈ జనాలు ఆలోచన చేస్తున్నారు. ప్రజలు వాళ్ళు ఓట్లు వేయడానికి వాళ్ళు చేసిన పథకాలు కూడా ప్రజలు ఏమి చేరలే. ఇది చేసినామంటే అని వాళ్ళ దగ్గర కూడా ఏం లేదు కదా, ఇది లేదు కదా. ఈ కుటుంబానికైతే ఈ 5 ఏళ్ళ సీటు వాళ్ళది, వాళ్ళకి న్యాయం ఇవ్వడం న్యాయం.
Naveen Yadav గారి విషయానికి వస్తే ఆయన కూడా జనాల్లో తిరుగుతున్నారు, ఆయన కూడా యూత్కి బాగా దగ్గర అయ్యారని చెప్పి అంటూ ఉన్నారు. ఆయన కూడా ఎన్నోసార్లు ఓడిపోవడం జరిగింది.
పాపం ఆయన యూత్ ఉంది, పాపం ఆయన మంచి చేసినారంటున్నా, అతనితో ప్రాబ్లం లేదు కదా. కాంగ్రెస్ పార్టీ ఈ పథకాలు చేరకపోవడమే వ్యతిరేకత పుల్లు. పాపం వారిని మనం అనకూడదు.
సో ఆయనకి సానుభూతి కూడా ఎక్కువ ఆడే అవకాశం ఉంది అంటున్నారు. ఎన్నోసార్లు ఓడిపోయారు, ఈసారి గెలిపిద్దామని చెప్పి అంటున్నారు.
ఎవరికి సానుభూతి అంటే ఏం సానుభూతి ఉంది సార్ అంతగా?
Naveen Yadav గారు ఓడిపోయింది.
పాపం 2 సార్లు చేసి ఇది మూడోసారి కార్పొరేటర్గా ఇది అయ్యాడు. సానుభూతి అంటే ఎక్కడెక్కడ కొంచెం కొంచెం పార్టీ ద్వారా కూడా కొంచెం పెరిగినట్టు ఉంది, అంతేగాని గెలుపు అయితే కష్టంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ పథకాలు గ్రౌండ్ లెవెల్లో కానీ ఇది అని చేరిన పథకం చూపించండి. 2 ఏళ్లలో ఏ ఒక్క పథకం లేదు. 2,500 లేదు, 4,000 పింఛన్ లేదు, వికలాంగులు 6,000 పింఛన్ లేదు, తులం బంగారు లేదు, 100 రోజులు అని చెప్పారు కదా, అవి ఏవి కూడా పోలే. మరి ప్రజలు ఎలా నమ్మాలి? 3 ఏళ్ళు అంటే ఎలా నమ్మాలి? ఇప్పుడు కంటోన్మెంట్లో 400 కోట్లు, 400 కోట్లు ఎంత అభివృద్ధి చేయాలి? 400 కోట్లు ఎంత అభివృద్ధి ఈ 7 డివిజన్లు చేయవచ్చు మనం. కానీ అక్కడ వాళ్ళే చెప్తున్నారు ఒక్క రూపాయి పని చేయలేదు, మాకు ఆ గణేషే కనిపించలేదని. అది ఈడైతే BRS వస్తుంది, ఆ కుటుంబానికి న్యాయం చేస్తారు. ఆ పెద్ద దిక్కుగా ఈ ప్రజలు ఉంటున్నారు, జూబ్లీహిల్స్ ప్రజలు. ఇంకోటి ఒక్కసారి మంచి చేస్తే ఈ జూబ్లీహిల్స్ సాధ్యంగా ఓడిపోరు వ్యక్తులు. మినిమం 3 సార్లు 4 సార్లు గెలుస్తారు ఇక్కడ. ఇలాంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు.